ఇప్పుడు కేసీఆర్ కి కేసీఆర్ ఫ్యామిలీకి మా మెట్టు సాయి బూడు చూపెడతాడు ఏమి ఇప్పుడు ఏం లేకనా ఏం చేస్తాం మరి సాంప్రదాయం బాల్ తీసుకొచ్చిందే కదా కదా ఇప్పుడు మేము మా సీఎంకి కౌంటర్గా మా మెట్టు సాయి సీఎంకి కౌంటర్గా మా మా మెట్టు సాయి ఫిషరీ చైర్మను మా మెట్టు సాయి కాంగ్రెస్ పార్టీ వర్కరు నాయకుడు ఈరోజు ఇది ఎవరికి చూపెడుతున్నాడు కేసీఆర్కి చూపెడుతున్నాడు కేటీఆర్కి చూపెడుతున్నాడు హరీష్ రావుకు చూపెడుతున్నాడు మళ్ళా కవితకు చూపెడుతున్నాడు నువ్వు చెప్పైతే ఆయన బోటుతో కొడతాడు ఆయన మా మెట్టు సాయి ఏం పిల్లల పరిష్కారం చేస్తున్నావు పిల్లల పిల్ల ఏం పిల్లల పరిష్కారం చేస్తున్నా సీఎం రేవంత్ రెడ్డి మీద మీరు కాంగ్రెస్ పార్టీ సీఎం మీద అట్లా మాట్లాడుతున్నారంటే మజాకైపోయిందా ఏం దించాక కేసులు కాదు మన బూడితోడు కొడతాడు మావాడు అని అయితే కేసులతో ఏమవుతుంది కేసు డైరెక్ట్గా బూడితోడే కొడతాడు పోయి పోయిమన్ కొడతాడు డైరెక్ట్గా వాళ్ళే కొడతాడు వీడంతా పోరాడు వీడు అదే మా మెడ్డు సాయికి ఎమ్మెల్యే కాలేడు కానీ వాడు ఐడు గంటే ఏం లేదు పర్సనాలిటీలు ఒకటి ఆయన ఇసేది బీసీ గంగాపుత్రుడు బెస్తోడు హైదరాబాద్లో బెస్తోళ్ళు బయటికి వెళ్ళిందండి ఏమి ఏం రాజకీయాల్లో అయిపోయిందా మజాక్ అయిపోయిందా కాంగ్రెస్ పార్టీ అంటే ఏమనుకుంటున్నారు మీరు ఇసండి పిచ్చి పిచ్చి ప్రయోగాలు చేయకండి మీరు చేస్తే ఇక ఇక ఇట్లా ఇట్లా నడవద్దు రాజకీయం ఇట్లా మల్లసారు చూపెడితే మా వాళ్ళు నిజంగానే కొడతారు పోయే అప్పుడు ఏం చేస్తావు మీకుందా ఆ శక్తి ఉందా మీకు ఆపే శక్తి కాంగ్రెస్ నాయకత్వం నాపే శక్తి బీఆర్ఎస్కి ఉందా ఉద్యమం అనేది లేకపోతే బీఆర్ఎస్కి లేదు కదా ఆ లీడర్షిపే లేదు కదా